కొత్త రంగుల ప్రపంచం కొత్త రంగులుగానే ఉంటుంది సంవత్సరం అంతాను. సో అందరూ వెళ్ళి తప్పకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంది. నిజంగా
సినిమా అయితే సూపర్ అండి. హీరోయిన్ స్క్రీన్ మీద అదిరిపోయింది. ఆ ఎఫెక్ట్ మాత్రం ఎగ్జాక్ట్ ఎక్స్ట్రాడినరీ, నిజంగా చాలా బాగుంది.
తలుపులమ్మ తల్లి
నిజంగా తలుపు తల్లి తలుపులమ్మ తల్లినే చూపించారు. అలాని తలుపులమ్మ తల్లి కాదండి, అరుంధతిని చూపించారు.
Second part.
హీరోయిన్ సూపర్, అందులో ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ ఇంకా సూపర్. ప్రతి క్యారెక్టర్ కూడా
ఈవిడ ఒక పల్లెటూరు అమ్మాయిలా రెడీ అయ్యి వస్తుంటే అసలు పిచ్చెక్కిపోద్ది కుర్రాళ్ళందరికీ. కుర్రాళ్ళు జాగ్రత్త. హీరో గారు వేరే లెవెల్ బాడీ సార్ మీది, వేరే లెవెల్. అసలు స్క్రీన్ ప్రెజెన్స్ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకు. మీ కట్అవుట్ అయితే ఏకదమ్ అమ్మాయిలకి డ్రెస్సెస్లో యాడ్ చేయాలంటే ఏం పర్లేదు, మనోడే సింగిలే అంట. ఇక వేరే వాళ్ళందరూ ఆర్టిస్ట్ అందరూ చాలా బాగా చేశారండి. ఎవరు ప్రొడ్యూసర్ గారు
టాపు లేచిపోయింది సినిమా.
సినిమా కొత్త హీరోయిన్ అన్నారు, నాకు అలా అనిపించలేదు. చాలా అద్భుతంగా సూపర్గా చేసింది. సెకండ్ విజయశాంతి గారిని మరిపించింది. ఆ యాక్షన్స్ కానీ, మళ్ళీ అరుంధతి సినిమా, అలాగే పృథ్వీ గారు కూడా చాలా బాగా డైరెక్ట్ చేయడం కాదు యాక్ట్ చేశారు. ఫ్యామిలీ మొత్తం పృథ్వీ గారు మిస్సెస్ వాళ్ళ అమ్మాయి చాలా అద్భుతంగా చేశారు. చాలా అద్భుతంగా వచ్చింది. పోలీస్ క్యారెక్టర్ కానీ అన్ని క్యారెక్టర్ కూడా చాలా బాగా వచ్చింది. ఒక జానపద సినిమా లాగా.
నాకైతే సినిమా చాలా చాలా బాగా నచ్చింది. అందులో మా హీరోయిన్ చూస్తుంటే విజయశాంతి ఫస్ట్ సినిమా అంటే ఎవ్వరు నమ్మరు, అంత అద్భుతంగా చేసింది. ఆ తర్వాత ప్రతి ఆర్టిస్టు వాళ్ళ ఎంతవరకు చేయాలో అంతవరకు చాలా చక్కగా చేశారు. ఇది సినిమా మాత్రం నిజంగా సూపర్. కొత్త సినిమా, కొత్త మన పృథ్వీ గారి డైరెక్షను ఇంత బాగా చేస్తారని అనుకోరా. ఓన్లీ ఆయన ఆర్టిస్ట్గానే మాకు తెలుసు. చాలా బాగా డైరెక్షన్ చేశారు. ప్రతి ఆర్టిస్ట్ చక్కగా నటించారు, వాళ్ళ పరిధిలో నటించారు. హీరోయిన్ మాత్రం అద్భుతం.
Kotha rangula prapancham కొత్త కొత్తగా ఉంది. కొత్త కొత్త ఆర్టిస్టులతో చాలా జబర్దస్తిగా తీశారు పృథ్వీ గారు. కొత్త డైరెక్టరు, కొత్త ప్రొడ్యూసరు, కొత్త కథ, వేరే లెవెల్. శ్రీలోకి అయితే ఇందులో హీరోయిన్గా చేసిన అమ్మాయి అయితే మరో sreeleela వేసుకుంటారు భయ్. సో ఒక సినిమా తీయాలంటే ఎవరైనా ఎలాంటి వాళ్ళైనా చాలా చాలా భయపడతారు. కానీ కొత్త ప్రొడ్యూసరు, కొత్త డైరెక్టరు కథలో సత్తా ఉంటే మేము తీయగలము అని నిరూపించిన ఏకైక డైరెక్టర్ పృథ్వీరాజు గారు. వారిని ఆదరించండి, సినిమాని ఆదరించండి. వాళ్ళు చేసిన ధైర్యానికి మీ అందరు సపోర్టు పుష్కలంగా ఇవ్వండి. వాళ్ళ సినిమా.
వచ్చిన ప్రతి ఒక్కడు విజిల్ చేయడమే. ఆవిడ డ్యాన్స్ చేసిందయ్యా, ఎక్కడ నేర్చుకున్నారు మేడం మీరు? బాప్రే, డాన్స్ అంటే అందరికి sreeleela గుర్తొస్తుంది, బట్ ఈ సినిమా చూసిన తర్వాత ఈవిడ గుర్తు రావడం ఖచ్చితంగా గ్యారంటీ. హీరో గారి యాక్టింగ్ కానీ డైలాగ్ డెలివరీ ఉంది సార్. ఆ శివయ్యది ఏం చెప్పారు సార్ నిజంగా. శివయ్య సినిమాని ఆశీర్వదించాలి కంపల్సరీ. దేవుడు ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా తోడుంటాడని నేను నమ్ముతున్నాను. మీరు చెప్పిన ఒక్కొక్క డైలాగ్ వే అంటే చాలా మంది ఎమోషనల్ అవ్వాల్సిన సీన్స్ ఉన్నాయి, కామెడీ సీన్స్ ఉన్నాయి, ఎమోషనల్ ఫైట్స్, ఎలివేషన్లు, what not.
అది ఒక డైలాగ్ అప్పుడు మీ ఫేస్ చూశాను నేను. సుజాత my మరజాత my పడా కుమారే కూడా మీకు బాగా నచ్చినట్టుంది.
చాలా బాగా సార్, మామూలు కాదు.